Good morning friends, day two vlog అయితే ఇది గోవాలో. హాయ్ సూ, చూడండి మేము ఉన్న హోటల్కి ఎదురుగా ఎంత బాగుందో గార్డెన్. అన్ని కొబ్బరి చెట్లు కేరళలో ఉన్నట్టే ఉన్నాయి చూడండి. Paint. Hi, good morning friends. Gardening చూడండి, భలే గ్రీన్ గ్రీన్గా ఉందండి. గ్రీన్ చూస్తే ప్రశాంతంగా ఉంది. ఇప్పుడేమో ఎండకి బయటికి వెళ్ళాలి, రూమ్లో అయితే ఉండలేం కదా, అలా ఊరికే వచ్చాం కదా. ఏదో ఎండ తగిలేంత వరకు ఒక రౌండ్లు అయితే వేసి వచ్చేయాలని వెళ్తున్నాం బయటికి. మేము ఉండే హోటల్ గార్డెన్ ఇదంతా చాలా బాగా చేశారు గార్డెన్ చూడండి. ఫ్రెండ్స్ షాపింగ్కి అయితే వచ్చాం చూడండి. డ్రెస్సులు ఏవో చూద్దామని వెళ్తున్నారు పిల్లలు, కానీ రేట్లు టూ మచ్ రేట్లు ఉన్నాయి, ట్రై చేస్తారంట. Friends day two evening Basundha beach అంట వచ్చాము చూడండి. ఇక్కడైతే ఎక్కువ జనాలు ఏమి లేరు, బాగుంది చూడటానికి ఖాళీగా. వీళ్ళు డ్రెస్సింగ్ కోడ్ చూడండి. షాలి, కాత్యు కాత్యు చూసారా డ్రెస్సింగ్ కోడ్ సేమ్ వేసుకున్నారు. Black and white, black and white. వీళ్ళేమో వేరే సార్ట్ చేసుకున్నారు.
గంట సేపు ఇలా కూర్చోవాలా?
చూసారా, చూస్తుండగానే చీకటైతే అయిపోయింది. ఇక్కడైతే లవ్ గోవా అని ఉంది. అక్కడైతే కొన్ని పిక్స్ అయితే దిగేశారు, వీడియోస్ కూడా తీసేసాను. చాలా చాలా మంది అయితే వచ్చి దిగుతున్నారు అక్కడ. నైట్ పూట చాలా బాగుంటుందంటండి, కానీ మేము అంతసేపు అయితే ఉండలేదు. ఫ్రెండ్స్ ఫైనల్లీ మన ఆంధ్ర రుచులకైతే వచ్చామండి. ఎతికి ఎత్తుకొని గోవాలోని మన ఆంధ్ర వాళ్ళే అంటే ఇక్కడైతే పెట్టారు. ఆల్రెడీ ఒక యూట్యూబర్ పెట్టాడండి, అందుకే నేను కూడా ఫైనల్లీ వచ్చాం. హాయ్, నమస్కారం. నేను వచ్చాం, మీరు క్లోజ్ చేశారు అదే లేదని చెప్పి. అదే ఒక యూట్యూబర్ పెట్టాడు ఆల్రెడీ, అందుకని సెర్చ్ చేసి వచ్చాం. Thank you thank you friends. Finally అతనైతే బాగానే రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. ఫ్రెండ్స్ ఫైనల్ హోటల్కి అయితే వచ్చాం. మెనూ కార్డ్ చూడండి, చాలా బాగుంది. బ్రహ్మానందం గారి ఫోటో అయితే వేసి ఉంది. పోలా అదిరిపోలా అన్న స్టైల్లో అయితే ఉన్నది. భోజనం అయితే ఇంక చెప్పనవసరం లేదు. ఆంధ్ర భోజనం అంటే ఎలా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. అచ్చం పెళ్లి భోజనంలో ఉంది. పప్పు, ఆవకాయ, అప్పడం, నెయ్యి అన్నీ బాగున్నాయి.
చికెన్ ఫిష్ ఫుడ్ ఎలా ఉంది సందీప్?
హైదరాబాద్ వచ్చేసినట్టు ఉంది.
కదా, ఒక్కరోజుకి నోరు ఇదైపోయింది మంచిగా. ఇది తినేసరికి ఎంత బాగుందో. సందీప్ సోంపు ఉంది మొత్తం వేసుకుని వచ్చేస్తా.
నేను జోబిలో చూడు, నా జోబిలో.
అయ్యో జేబులు ఎంతైనా బుద్ధులు పోనిచ్చుకోరు ఎక్కడికి వచ్చినని.
Thank you.
అలా వేసేస్తా ఉంటాడు.
Friends, model model super model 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 అత్తొచ్చింది.
Friends, తిన్నదంతా అరిగేంత వరకు అయితే రూమ్స్ వరకు నడుచుకుంటే అయితే అలా వెళ్ళిపోతున్నాము. డే త్రీ బ్లాగ్ అయితే ఉంటుంది, కంటిన్యూ చేసేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలా బాగుంటుంది. డే త్రీ కంటిన్యూ చేసేయండి. Please like, share and subscribe. మళ్ళీ డే త్రీ బ్లాగ్లో కలుద్దాం. Bye friends.